MUTTON GHEE ROAST ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో 4 ఎండుమిర్చి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ నల్ల మిరియాలు, 1 స్పూన్ సొంపు, అర స్పూన్ మెంతులు వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని చల్లారిన తర్వాత పౌడర్లా చేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కిలో మటన్ తీసుకొని అందులో అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా బాగా పట్టించి దీన్ని అరగంట పక్కన వదిలేయండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఇందులో 2 చిన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పక్కన ఉంచుకున్న మటన్ వేసి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత మూసేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత దీన్ని చూసారా ఇలా ఉంటుంది. ఇందులో మనం చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకొని బాగా పట్టించాలి మటన్ అంతా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి మీకు సరిపడా ఉప్పేసి బాగా కలుపుకొని దీన్ని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. 9 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో. 9 విజిల్స్ తర్వాత ఇంకా వాటర్ ఉంటే దీన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే గ్రేవీ థిక్గా అయ్యేంత వరకు. తర్వాత కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మటన్ ఘీ రోస్ట్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching.